జీవితంలో ప్రతి ఒక్కరూ కొన్ని విషయాల్ని రహస్యంగా ఉంచుకోవాలి. ఎందుకంటే మనం చెప్పే ప్రతి రహస్యం మన వైఫల్యాలకు దారితీస్తుంది. దాంతో జీవితంలో మనం ఎన్నో ఆనందాలని కోల్పోవాల్సి వస్తుంది. జీవితంలో విజయం సాధించాలనుకునే వారు ఎవరితోనూ పంచుకోకూడని 5 విషయాలు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. మొదటగా వ్యక్తిగత సమస్యలు. మీరు మీ వ్యక్తిగత సమస్యలను లేదా ఇబ్బందులను ఇతరులతో పంచుకుంటే అవి మీకు వ్యతిరేకంగా ఉపయోగించబడతాయి. ఎలాంటి సమస్యనైనా ఆత్మవిశ్వాసంతో ప్రశాంతంగా ఎదుర్కోవాలి. మీరు మీ సమస్యలను ఇతరులతో పంచుకుంటే అది మీ వ్యక్తిత్వం మరియు కీర్తిని ప్రభావితం చేస్తుంది. మీ సమస్యను లేదా మీ బాధలను ప్రదర్శించే బదులు మీ మార్గంలో మీరు పనిచేయడానికి ప్రయత్నించండి. ఇది మిమ్మల్ని స్వతంత్రంగా మరియు సమర్థవంతంగా ఉంచేందుకు ఉపయోగపడుతుంది. ఇతరుల సలహాపై ఆధారపడే బదులు మీ స్వంత జ్ఞానాన్ని ఉపయోగించి సమస్యలను పరిష్కరించుకోవడం ఎంతో మంచిది. ఇక రెండవ విషయం ఏమిటంటే మన ఆర్థిక స్థితి. ఆర్థిక స్థితి ప్రతి వ్యక్తి యొక్క వ్యక్తిగత విషయం. మీ ఆదాయం, ఖర్చులు, రుణాలు, పెట్టుబడులకు సంబంధించిన సమాచారాన్ని ఇతరులతో పంచుకోవడం మానుకోండి అని chanakya చెప్పారు. ఆర్థిక స్థితి గురించిన సమాచారాన్ని పంచుకోవడం మీ ఆర్థిక దోపిడీకి దారితీస్తుంది. కొన్నిసార్లు కొంతమంది వ్యక్తులు మీ సంపద గురించి తెలుసుకోవడం ద్వారా మిమ్మల్ని మోసగించడానికి ప్రయత్నించవచ్చు లేదా డబ్బులు వృధా చేయమని మీకు సలహా ఇస్తారు. ఇది మీ ఆర్థిక నిర్వహణకు ఆటంకం కలిగిస్తుంది మరియు మీ భవిష్యత్తు భద్రతకు హాని కలిగిస్తుంది. ఇక మూడవ ముఖ్యమైన విషయం ఏమిటంటే వైవాహిక జీవితంలోని విషయాలు. వైవాహిక జీవితం ప్రతి ఒక్కరి వ్యక్తిగత విషయం మరియు దానిలోని సంతోషాలు మరియు బాధల గురించి ఇతరులకు చెప్పడం మానుకోవాలి. మీ వైవాహిక జీవితంలోని వాదనలు, విభేదాలు లేదా వ్యక్తిగత అనుభవాలు వంటి విషయాలను ఇతరులతో పంచుకోవడం ద్వారా మరింత ఉద్రిక్తతను సృష్టిస్తుందని chanakya చెప్పారు. గృహ సమస్యలను పరిష్కరించడానికి మీ భాగస్వామితో మాత్రమే సంభాషించండి మరియు మీ సమస్యను ఇద్దరూ కలిసి పరిష్కరించుకోండి. ఇతరుల సలహాలు కొన్నిసార్లు సంబంధాలకు ఆటంకాన్ని కలిగిస్తాయి. ఇక నాలుగవ ముఖ్యమైన పాయింట్ మన బలహీనతలు. మీ బలహీనతలను ఇతరులకు ఎప్పుడూ బహిర్గతం చేయకండి, ఎందుకంటే ప్రజలు దానిని సద్వినియోగం చేసుకోగలరు. మీ భయాలు, అభద్రతలు లేదా బలహీనతల గురించి ఇతరులకు చెప్పడం మానుకోండి అని chanakya చెప్పాడు. మీ బలహీనత ఇతరులకు తెలిస్తే వారు మిమ్మల్ని తక్కువ అంచనా వేయడానికి లేదా మీకు వ్యతిరేకంగా ఉపయోగించుకోవడానికి ప్రయత్నించవచ్చు. అందువల్ల మీ బలహీనతను రహస్యంగా ఉంచడం ద్వారా మీ పని మీరు చేసుకోవడం ఎంతో ముఖ్యం. ఇకపోతే చివరిగా మన భవిష్యత్ ప్రణాళిక. మీ భవిష్యత్ ప్రణాళికలు మరియు మీ లక్ష్యాలు రహస్యంగా ఉండాలి. ప్రస్తుతం ఉన్న పోటీ ప్రపంచంలో మీరు వెనుకబడే అవకాశాలు ఉన్నందున మీ భవిష్యత్ ప్రణాళికలను ఇతరులకు వెల్లడించకూడదని chanakya చెప్పాడు. మీ ప్రణాళికలు ఇతరులకు తెలిస్తే వారు అదే దిశలో ప్రయత్నించి మీ విజయానికి అడ్డంకిగా మారవచ్చు. కాబట్టి మీ లక్ష్యాలపై దృష్టి పెట్టండి మరియు వాటి కోసం నిజాయితీగా పనిచేయండి. చూశారుగా ఫ్రెండ్స్, ఒక వ్యక్తి తన జీవితంలో విజయం సాధించడానికి chanakya చెప్పిన ఎన్నో అమూల్యమైన విషయాలు. మరి వీటిపై మీ అభిప్రాయాలను ఇక్కడ కామెంట్ల రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.